కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా హైడ్రా పేరుతో ప్రజల దృష్టి మరల్చుతోందని బీజేపీ ఎంపీ డీకే అరుణ అన్నారు. నారాయణపేట జిల్లా దుద్యాల మండలం అకింపేటలోని పేద ప్రజల భూములను బలవంతంగా లాక్కొని ఫార్మాసిటీ కంపెనీలకు కట్టబెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి చూస్తున్నారని ఆమె ఆరోపించారు. పేదల భూములను లాక్కొని వారికి జీవనాధారం లేకుండా చేసే ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. కొడంగల్ నియోజకవర్గాన్ని కోస్గిలో డీకే అరుణ బీజేపీ కార్యాలయాన్ని ప్రారంభించి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పులనే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోందని విమర్శించారు. ప్రజలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెబుతారని ఆమె విమర్శించారు.
హైప్ చేసినటువంటి విధంగా బ్యానర్ ఐటెంలు పత్రికలో రాయించుకుంటూ పత్రిక ప్రజలను ఈ యొక్క వాళ్ళు ఇచ్చినటువంటి హామీల పట్ల ప్రశ్నించకుండా పక్కదారి పట్టించేటటువంటి విధంగా ఏదైతే ఈరోజు వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారో ప్రజలంతా కూడా హైడ్రా పేరుతో ఒక పక్క డైవర్ట్ చేస్తా ఉన్నారు. ఎంతో మంది అమాయకులు పేదవాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకుంటున్నారు.